అనకాపల్లి జిల్లాలో ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి? అన్ని కాలేజీల్లో కూడా మినిమం 50 మొక్కలు వేయాలని చెప్పి మీరు నోటీస్ ఇవ్వండి. ఎందుకు వేయరు? ఎవరి కోసం వేయరు? అవన్నీ పెంచే కార్యక్రమం వాళ్ళ స్కూళ్ళు చూసుకోవాలి. హెడ్ మాస్టర్ పిల్లలకు కూడా ట్రైనింగ్ అవుతుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చాయి, యలమంచిలి ఏరియా అంతా. ఆ ఇండస్ట్రీస్లో మొక్కలు వేయించండి. ఒక్కొక్క ఇండస్ట్రీలో మినిమం టార్గెట్ 100 పెట్టండి, 100 మొక్కలని. అప్పుడు గ్రీనరీ కవరేజ్ రాదా? ఎందుకు రాదు? నేను అడుగుతున్నాను డిఎఫ్ఓ గారు, don't think otherwise, public మీటింగ్లో అడుగుతున్నాను నేను. ఒక రైతు, ఒక సామాన్య రైతు తన పొలంలో వేప చెట్టు, టేకు చెట్టు ఎత్తు పెంచుకుంటే దాన్ని కట్ చేసే అధికారం వాడికి లేదా? వాడు పెంచుకున్నాడు టేకు చెట్టు, వాడికి అవసరం వచ్చింది అమ్ముకుంటున్నాడు. మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏమన్నారు? మా పర్మిషన్ లేకుండా నువ్వు కట్ చేయడం అంటున్నారు. మరి అవి ఎందుకండి ఆ మొక్కలు పెంచుతున్నారు రోడ్డు సైడ్, రోడ్డు మధ్యలో? అందంగా ఈజీగా పెరిగిపోతాయనా? ఈజీగా పెరిగిపోతాయనా? దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకు పెడతారు ఆ మొక్కలు? ఒక పక్క సైంటిస్టులు వద్దన్నారు, అయ్యి వద్దన్న ఆ మొక్కలు వేస్తున్నారు మీరు మన ఆంధ్రాలో. ఎందుకు వేయాలి? మంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మనం మాట్లాడి చెప్పారు, ఆ మొక్కలు వద్దని చెప్పారు. అది చాలా ఇంట్రెస్ట్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు మొక్కలు నాటే కార్యక్రమం గురించి. వెయ్యండి, వేప మొక్కలు ఉన్నాయి, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి మనకి, దేశవాళీ మొక్కలు ఉన్నాయి, శాశ్వతంగా ఉంటాయి. అది కాకుండా అమ్మ మంది ఒకేసారి మొక్కలు పెంచితే మొక్కలు నాటితే ఎలా ఉంటుందమ్మా? Why can't you organise? ఎవరు అవసరలే, ఈ పిల్లలందరూ అవసరలే. ఆ పిల్లలు మా స్కూల్లో మొక్కలు ఆడతారు. 4 లక్షల మహిళలు ఉన్నారు మీ డ్వాక్రా గ్రూప్ మహిళలు. ఏం చేస్తున్నారు? ఒక్కొక్క మొక్క ఇవ్వండి, ఊర్లో పాతమనండి. ఒకే రోజు 4 లక్షల మొక్కలు పాతవచ్చు మనం. ఎందుకు ఈ హంగామా అవసరమా? చేయి, ఆర్గనైజ్ చేయి, కలెక్టర్ గారితో మాట్లాడు, ఆర్గనైజ్ చేయి. ఇంకో సలహా, మీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైనా నర్సరీ పెంచుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవ్వండి, ఇచ్చుకుంటారు. ఒక్కొక్క మహిళకి ఒక 20,000 మొక్కలు పెంచే అవకాశం ఇవ్వండి. వాటర్ స్పెషలిస్ట్ ఉండదు కదా, ఆ 2 ఇయర్స్ మొక్క అయిన తర్వాత ఆ మొక్కలు మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొనండి.
మొక్కకి ఎంత ఇచ్చుకోనండి, వాళ్ళకి ఆదాయం వస్తుంది, మీకు ఆరోగ్యమైన మొక్క వస్తుంది. ఎందుకు చేయలేం? ఇంతమంది డ్వాక్రా గ్రూప్ ఉంటే వాళ్ళే పెంచుతారు మొక్కలు. ఆ మొక్కలు పెంచిన మొక్కలు 2 ఇయర్స్ తర్వాత డిపార్ట్మెంట్ కొనండి, కొన్ని మొక్కలు పంచండి. ఈ 5 నెలల్లో 60 లక్షల మొక్కలు పెంచే ఉన్నారు మేడం. ఇంతకు మీ స్పీచ్లో విన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా సోమి 60 లక్షల మొక్కలు చూపించగలరా నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని పనితనం. అనేది రికార్డు ఇచ్చేస్తే మనం చూస్తున్నాం, ఓకే ఓకే అని చప్పట్లు కొడుతున్నాం. ఎక్కడుంది 60 లక్షలు మొక్కలు? ఎక్కడ పెంచారు? 5 నెలలు ఎక్కడ పెంచారు మీరు? మీకున్న నర్సరీలు ఎన్ని? ఆ నర్సరీలో ఉన్న మొక్కలెన్ని? అలా అడుగుతుంది. అలా తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు 60 లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను. సో మనకి ఎందుకు ఫోటోల కోసం కొన్ని లక్షల మంది మొక్కలు నాటుతారు. రెండోది ఏంటంటే నర్సరీలు. నర్సరీలు ఎక్కడున్నాయి? ఎవరు పెంచుతున్నారు? ఆ నర్సరీలు ఎన్ని మొక్కలు పెంచుతున్నారు? ఎన్ని బ్రతికాయి, ఎన్ని చచ్చిపోయాయి అని చూసుకుంటే ఎక్కడుంది మీకు కౌంటింగ్? ఎక్కడుంది? లేదు. రోడ్డు వైండింగ్ చేస్తున్నాం, ఓకే, అవసరం, రోడ్డు వైండింగ్ అవసరమే. వైండింగ్ చేస్తే చెట్లు పోతున్నాయి, మళ్ళీ వెంటనే చెట్లు వేయాలి కదా, మనం చెట్లు పెంచాలి కదా, పెద్ద చెట్లు, దానికి డబ్బులు లేవు. నేనేమంటానంటే ఆ రోడ్డు వైండింగ్ చేస్తే కూడా రోడ్డు కోసం బడ్జెట్ ఏదైతే ఇస్తున్నామో మళ్ళీ మొక్కలు వేయడానికి కూడా అదే బడ్జెట్ లో ఎందుకు పెట్టకూడదు మనం? బడ్జెట్ లోనే ఉంటుంది, ఎస్టిమేట్ లోనే మొక్కలు కూడా వేద్దాం, ఆ డబ్బుతోటి మొక్కలు వేయమందాం, ఆ కాంట్రాక్టర్ని నీళ్ళు పోయమన్నాం. ఆ సిస్టమ్ మార్చండి, అనకాపల్లి జిల్లాని స్టార్ట్ చేయండి. 4 లక్షల మంది ఒకేసారి మొక్కలు పెంచితే ఎలా ఉంటుంది? మొక్కలు నాటితే ఎలా ఉంటుందమ్మా? Why can't you organise? ఎవరు అవసరలే, ఈ పిల్లలందరూ అవసరలే. ఆ పిల్లలు మా స్కూల్లో మొక్కలు ఆడతారు. 4 లక్షల మహిళలు ఉన్నారు మీ డ్వాక్రా గ్రూప్ మహిళలు. ఏం చేస్తున్నారు? ఒక్కొక్క మొక్క ఇవ్వండి, ఊర్లో బాధమనండి. ఒకే రోజు 4 లక్షల మొక్కలు బాధొచ్చు మనం. ఎందుకు ఈ హంగామా అవసరమా?
చేయి, ఆర్గనైజ్ చేయి, కలెక్టర్ గారితో మాట్లాడు, ఆర్గనైజ్ చేయి. ఇంకో సలహా, మీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైనా నర్సరీ పెంచుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవ్వండి. పెంచుకుంటే ఒక్కొక్క మహిళకి ఒక 20,000 మొక్కలు పెంచే అవకాశం ఇవ్వండి. వాటర్ స్పెషలిస్ట్ ఉన్న ద్వారా ఆ 2 ఇయర్స్ మొక్క అయిన తర్వాత ఆ మొక్కని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొనండి, మొక్కకి ఎంత ఇచ్చుకోనండి, వాళ్ళకి ఆదాయం వస్తుంది, మీకు ఆరోగ్యమైన మొక్క వస్తుంది. ఎందుకు చేయలేం? ఇంతమంది డ్వాక్రా గ్రూపులు ఉంటే వాళ్ళే పెంచుతారు మొక్కలు. ఆ మొక్కలు పెంచిన మొక్కలు 2 ఇయర్స్ తర్వాత డిపార్ట్మెంట్ కొనండి, పూర మొక్కలు పంచండి. ఆ మొక్కలు కూడా నేను చెప్తుందంటే మంచి మొక్కలు, ఏ పిచ్చి పిచ్చి మొక్కలు. అంటే రోడ్డు సెంటర్లు చూసారా, ఏ మొక్కలే రోడ్డు డివైడర్లు వేశారు. మొక్కలు నాటి కార్యక్రమం పెట్టండి. మన అనకాపల్లి జిల్లాలో ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. అన్ని కాలేజీల్లో కూడా మినిమం 50 మొక్కలు వేయాలని చెప్పి మీరు నోటీస్ ఇవ్వండి. ఎందుకు వేయరు? ఎవరి కోసం వేయరు? అవన్నీ పెంచే కార్యక్రమం ఆ స్కూల్లో చూసుకోవాలి. హెడ్ మాస్టర్ పిల్లలకు కూడా ట్రైనింగ్ అవుతుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చాయి యలమంచిలి ఏరియా అంతా. ఆ ఇండస్ట్రీస్లో మొక్కలు ఏంటండి? ఒక్కొక్క ఇండస్ట్రీలో మినిమం టార్గెట్ 100 పెట్టండి, 100 మొక్కలని. అవి గ్రీనరీ కవరేజ్ రాదా? ఎందుకు? నేను అడుగుతున్నాను డిఎఫ్ఓ గారు, don't think otherwise, public meeting అడుగుతున్నాను నేను. ఒక రైతు, ఒక సామాన్య రైతు తన పొలంలో వేప చెట్టు, టేకు చెట్టు వేసుకుని పెంచుకుంటే దాన్ని కట్ చేసే అధికారం వాడికి లేదా? అది పెంచుకున్నాడు టేకు చెట్టు, వాడికి అవసరం వచ్చింది అమ్ముకున్నాడు. మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారు, మా పర్మిషన్ లేకుండా నువ్వు కట్ చేయడం అంటున్నారు. ఓకే, దానికి ఒప్పుకుంటాను. ఎంత ఇబ్బంది పెడతారు? అప్లికేషన్ పెడితే నెల రోజుల పర్మిషన్ ఇవ్వరు మీరు. వాడికి అర్జెంటు తొందరపడి కట్ చేస్తే మీరు పెనాల్టీ 4, 5 times 6 times penalty చేస్తున్నారు. సొంత చెట్టు మీద పెనాల్టీ ఎందుకు వేయాలి మీరు? పోయిన గవర్నమెంట్ రోడ్ల మీద చెట్లను కూడా మీరు ఏ యాక్షన్ తీసుకున్నారు? మీరు ఏ యాక్షన్ తీసుకున్నారు? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీ కన్సర్వేటర్ ఏ యాక్షన్ తీసుకున్నారు? మీ డిఎఫ్ఓ ఏం చేశారు?
చీఫ్ కన్సర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఏం చేశాడు? ఎవరిచ్చే పర్మిషన్? ఒక రైతుకి పర్మిషన్ ఇవ్వడానికి మీకు టైం లేదు. రోడ్ల మీద అన్ని మొక్కలు కూడా వేస్తూ ఉంటే ఎవరిచ్చారు పర్మిషన్ అని అడుగుతున్నాను నేను. What is your answer department sir? చెప్పండి. ఇష్టం వచ్చినట్టు వేలాది మొక్కలు కూడా వేస్తారా? ఎందుకు కొట్టారండి మొక్కలు? మీటింగ్కి మొక్కలకు సంబంధం ఏంటండి? ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ మొక్కలు కూడా వేస్తారా? Forest department what action you taken? ఎవరు కొట్టారు మొక్కలు? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొట్టారా లేదా ఇంకో డిపార్ట్మెంట్ కొట్టారా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొట్టుంటే ఆ కొట్టిన వాళ్ళు ఇమీడియట్ సస్పెండ్ చేయండి. కొట్టే అధికారం మీకు ఎవరిచ్చాడు? ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భం మనం చేస్తున్నాను. మా సోషల్ ఫారెస్ట్ ఉంది డిపార్ట్మెంట్లో, వాళ్ళ పని ఏంటి? మొక్కలు పెంచడం. దాంట్లో పిచ్చి పిచ్చి మొక్కలు కాదు మనకు కావాల్సింది, రైతులకు కావాల్సిన మొక్కలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టేకు మొక్కలు, బ్యాంబూ అండి. ఇప్పుడు ఎక్కడైనా బ్యాంబూ ఉందండి? నేను నర్సీపట్నం నుంచి సీలేరు మీద నుంచి భద్రాచలం వెళ్తే ఎక్కడ పడితే అక్కడ బ్యాంబూ. ఇప్పుడు ఎక్కడైనా ఉందండి బ్యాంబూ? కనపడుతుందా? మళ్ళీ ఎందుకు పెంచకూడదు? మెడిసిన్ ప్లాంట్స్, బ్రహ్మాండంగా మెడిసిన్ ప్లాంట్స్ నా టైంలో నర్సీపట్నం దగ్గర పెట్టా. ఒకసారి డిఎఫ్ఓ గారు చూడండి, అడవిలో పెట్టించాను. అప్పుడు ఎవరో డిఎఫ్ఓ ఉండేవారు, అతను ఈశ్వరం నార్త్ సైడ్ వచ్చారు. బ్రహ్మాండంగా చేశారు వాటర్ స్టోరేజ్. మన నుంచి వస్తే ఏం నథింగ్ is there, మొత్తం మెడిసిన్ ప్లాంటేషన్ అంతా పోయింది. నర్సీపట్నంలో కొన్ని సామిల్స్ అంటే ఏంటంటారు దాన్ని ఇంగ్లీష్లో? కట్ చేసి డిపోలే, కర్రల డిపోలు అంట, టెంపర్ కటింగ్ డిపోస్. అక్కడ మీ అధికారులతో సహకారంతో చాలా పెద్ద స్మగ్లింగ్ జరుగుతుంది. నేను ఎవిడెన్స్తో మీకు ఇస్తున్నాను, ఇప్పుడు పబ్లిక్ తాలూకు ఎవిడెన్స్ ఇస్తున్నాను మీకు. You can't escape now. Press కూడా ఉంది, ఎక్కడ జరుగుతుంది ఆ ఫోటోలు, దీనికి సహకరిస్తున్నటువంటి మీ అధికారుల లిస్టు, దీనికి ఎవరైతే సహకరిస్తున్నారో లిస్టు కూడా ఇస్తున్నాను మీకు. మీ పని easy, take action please, please kindly try to take action. ఎంత గ్రీనరీ పెరుగుతుంది అంటే కనపడుతుంది మనకి. ఈ సంవత్సరం ఇప్పుడు ఎంత గ్రీనరీ ఉంది, నెక్స్ట్ ఇయర్ ఎంత పెరిగింది, ఎంత పర్సెంట్ పెరిగింది, పెరిగిందా తగ్గిందా దాంట్లో వచ్చేస్తుంది. అయితే చూసుకొని దాని ప్రకారంగా 5 సంవత్సరాల్లో కనీసం సంవత్సరానికి 10% గ్రీనరీ పెంచండి. 5 సంవత్సరాలుగా 5 పదులు 50% పెంచండి. నందనవనం అయిపోతే ఆంధ్ర రాష్ట్రం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీ ఇందా చెప్తారు మేడం గారు స్పీచ్లో, ఈ 5 నెలలు 60 లక్షల మొక్కలు పెంచే ఉన్నారు మేడం, ఇంతకు మీ స్పీచ్లో విన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా మీద 60 లక్షల మొక్కలు చూపించగలరు నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం. వాళ్ళు రికార్డు ఇచ్చేస్తామని చూస్తున్నాం, ఓకే ఓకే అని చప్పట్లు కొడుతున్నాం. ఎక్కడ ఉంది 60 లక్షలు మొక్కలు? ఎక్కడ పెంచారు? 5 నెలలు ఎక్కడ పెంచారు మీరు? మీకున్న నర్సరీలు ఎన్ని? ఆ నర్సరీలో ఉన్న మొక్కలన్నీ అలా అడుగుతుంది. అలాగే తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు 60 లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే.